ఆంధ్రప్రదేశ్లో బడ్జెట్ సమావేశాల్లో ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడుతూ 150 రోజుల్లో వాళ్ళు సాధించినటువంటి ప్రగతి గురించి చాలా ఘనంగా వివరించడం జరిగింది. మరి ఆ ప్రగతి గురించి ఆయన ఏం చెప్పిండో, మరి ఆయనకి ఏమైనా అర్థమయ్యి చెప్పిండో, లేదు ఏదో చెప్పాలని చెప్పిండో కానీ మనకైతే అర్థం కాలేదు. వాళ్ళు ఎలక్షన్స్కు ముందు ఆకాశం అంతా చెప్తే వాళ్ళు చేసింది కేవలం ఆవగింజంత మాత్రమే. వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత కేవలం ఒక పింఛన్లు మాత్రమే సక్రమంగా పంపిణీ చేస్తున్నారు. రెండవది, దీపం పథకం కింద సిలిండర్లు సంవత్సరానికి 3 ఫ్రీ ఇస్తున్నాం అంటున్నారు. ఆ ప్రాసెస్ స్టార్ట్ అయింది. కానీ ఎలక్షన్స్ ముందు మీరు ఏం చెప్పారు? ప్రతి కుటుంబానికి అని చెప్పారు కదా. దీపం పథకం కింద మాత్రం ఇస్తామని అప్పుడు చెప్పలేదు కదా. ఇప్పుడు వచ్చేసరికి దీపం పథకం కింద అని చెప్పి దానికి కోత పెట్టిండ్రు. ఇంకా ఏముంది మీరు చేసింది? మీరు ఎలక్షన్స్ ముందు ఇచ్చిన హామీలలో ఇంకా ఏం చేసిండ్రు? ముఖ్యంగా మీరు మహిళా శక్తిలో భాగంగా ఆర్టీసీ బస్సులు ఫ్రీ ఇస్తామన్నారు, మహిళలకు ఉచిత రవాణా ఏమైనా ఇచ్చిండ్రా? ఇస్తామంటున్నారు. ఇచ్చేదానికి ఇస్తామనేదానికి చాలా తేడా ఉంది కదా. ఎప్పుడు ఇస్తారని? ఒక 20 ఏళ్ళ తర్వాతనా, 10 ఏళ్ళ తర్వాతనా? అదేవిధంగా ప్రతి మహిళకు 1500 నెలకి ఇస్తామన్నారు. ఎప్పుడు ఇస్తామన్నారు? అసలు దాని ఊసే లేదు. ఇంకా అమ్మఒడి, తల్లికి వందనం, మీరు చెప్పే తల్లికి వందనం, దాని ఊసే లేదు. ఇట్లా మీరు చెప్పింది ఎంత, మీరు చేస్తున్నది ఎంత? మళ్ళీ ఈరోజు 150 రోజుల సందర్భంగా ప్రగతి గురించి నివేదిక. అయినా ఏం చెప్తున్నారు చంద్రబాబు నాయుడు గారు? పింఛన్లు పెంచినాం, ఓకే రైట్, పంచుతుండ్రు, దానికి ఎవరు కాదనట్లేదు. దీపం పథకం గురించి చెప్పిండ్రు, బాగానే ఉంది. అవి రెండు తప్పగా ఇంకా ఏమన్నా చెప్పిండ్రా మీరు? ఏం చెప్పట్లే. ఏందో రోడ్లు బాగాలేదంట, రోడ్లని గుంతలు పెట్టిపోయినంట. అంటే గత ప్రభుత్వం కావాల్సిన జగన్మోహన్ రెడ్డి గారు, ఏ అంబటి రాంబాబు, లేక ఇంకొక ఆయన వచ్చి గడపారలు తీసుకుని రాత్రిపూటలు ఏమైనా రోడ్లు తవ్విపోయినరా? ఎందుకు సార్ ఎట్లా మాట్లాడతారు? రోడ్లు అనేది నిత్యం రవాణా జరుగుతున్నప్పుడు, వర్షాకాలం వచ్చినప్పుడు ప్రతి వర్షాకాలంలో రోడ్లు దెబ్బతింటాయి, దెబ్బతింటా ఉంటాయి, వాటిని వేస్తూ ఉంటారు. అది డైలీ జరిగే ప్రాసెస్, ప్రతి సంవత్సరం జరిగే ప్రాసెస్. ఎక్కడో ఒక పారిదాన్ని మీరు పట్టుకొని రోడ్లు దెబ్బతినిపోయినాయని అది కూడా మీరు పదే పదే రోడ్ల గురించి ప్రస్తావించడంలో ఆంతర్యమేం మాకు తెలియదు అనుకుంటున్నారా? ఇప్పుడు రోడ్ల గురించి మీరు ఏం మాట్లాడుతున్నారు? ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చి ఆ ప్రైవేట్ ఏజెన్సీ వాళ్ళు రోడ్లు వేసుకొని టోల్ గేట్లు పెట్టుకుని టోల్ గేట్ ద్వారా ఫీజులు రాబట్టుకుంటారని చెప్తున్నారు. మీరు పదే పదే ఎందుకు చెప్తున్నారు? ప్రజలందరూ అబ్బా రాష్ట్రంలో రోడ్లు బాగలేవు, ఈయన పాప పోనీలు ఏదో ప్రైవేట్ ఏజెన్సీలు ఎవరో ఒకరు ఏని మనకేంలే, బాగుపడితే మంచిదే కదా అనే ఉద్దేశంతో వాళ్ళు భ్రమలు కల్పించాలని పదే పదే రోడ్ల ప్రస్తావన తెస్తుంటారు. అది ప్రగతే. చేసిన దానికి చేయబోతామనే దానికి తేడా లేదా? ఏం ప్రగతి సాధించారు మీరు?
మాకైతే అర్థం కావట్లేదు. మీరు వచ్చిన ఈ కాలంలో అమరావతిలో ఏం చేసిండ్రు? కంప చెట్లు తొలగిస్తారు, ఇంకా జరుగుతూ ఉంది, అది కూడా కంప్లీట్ కాలే. మరి ఏం ప్రగతి మాకు అర్థం కావడం. మీరు ఎలక్షన్స్కి ముందు గత ప్రభుత్వం బాగాలేదని ఎన్నెన్నో హామీలు ఇచ్చిండ్రు, ఎన్నెన్నో హామీలు అమలు వచ్చిన తర్వాత మీరు ఏమైనా చేసిండ్రా? ఏమి చేయట్లేదే. మీరు వచ్చిన తర్వాత ఏం స్టార్ట్ చేసిండ్రు? ఎలక్షన్ రిజల్ట్ వచ్చిన తర్వాత వైసీపీ కార్యకర్తల నాయకులపై దాడులు, కేసులు, హత్యలు, మహిళలపై బాలికలపై అత్యాచారాలు, అఘాయిత్యాలు ఇలాంటివి జరుగుతూ ఒక పక్క గంజాయి కంట్రోలింగ్ లేక మీరు ఒక మద్యం పాలసీ తెచ్చి ఆ మద్యం పాలసీ ఎట్లుందో మీ కార్యకర్తలే కాదు మీ నాయకులే డైరెక్ట్గా మాట్లాడుతున్నారు. మాకు 30% ఈయన వాటా ఇవ్వకపోతే ఎవరే కానీ ఇక్కడ వైన్ షాపులు ఇవ్వకూడదని ప్రైవేటు పరం చేసి ఎక్కడో కూరగాయలు అమ్ముకోవాల్సినటువంటి సంతలలో విచ్చలవిడిగా బెల్ట్ షాపులు రన్ చేస్తూ వీధి వీధికి బెల్ట్ షాపులు. విజయవాడలో నిన్న ఎవరో ఒక మహాగణుడు కస్టమర్ల యొక్క ఫోన్ నెంబర్లు తీసుకొని మీకు అవసరమైతే ఫోన్ చేయండి, ఇంటికి డెలివరీ చేస్తామని. అంటే ఒకసారి స్టార్ట్ చేసిన ఆ విధానం డోర్ డెలివరీ మద్యం అనేది, అది భవిష్యత్తులో మొత్తం రాష్ట్రం అంతా హోమ్ డెలివరీ అయిపోతుంది. ఇలాంటి పథకాలు తెచ్చి ఇంకా ఏం చేస్తారు? ఇసుక గురించి మీరే చెప్తున్నారు, మీ ఎమ్మెల్యేలే చెప్తున్నారు ఇసుక విధానం బాగలేదు, మనమేమో పైకేమో ఫ్రీ అంటున్నాము కానీ లోపల చాలా ఇబ్బందులు ఉన్నాయి, దాన్ని సమీక్షించి ఇంకా పాత విధానం తేవాలంటున్నారు. అది ఫెయిల్ అయినా? అసలు ఏమి ప్రగతి ఉందని సార్ మీరు చెప్పుకోవడానికి? ఎలక్షన్స్కి ముందు మేము సంపద సృష్టించి మేము చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేస్తామని, తీరా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు ఏమంటున్నారు? నా దగ్గర మంత్రదండం లేదు, ప్రజలు ఆలోచించుకోవాలి, మనం బాగా ఆలోచించితే ముందుకు పోగలుగుతామంటున్నారు. అంటే ఎలక్షన్స్ ముందుకు తెలియదా మీకు ఆలోచించేది? మంత్రాలు ఉన్నాయి మేమేమైనా చెప్పినామా? మంత్రాలు కాదు, మాయలు ఉన్నాయని మాకు తెలుసు. మరి ఇంత మాయనా? ఎలక్షన్స్ ముందు జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వ అవసరాల కోసం ఒక భవనం విశాఖపట్నంలో కడితే దానికి అనుమతులు లేవన్నారు. తీరా ఇప్పుడు చూచి ఏముంది? అనుమతులు ఉన్నాయని మీరే చెప్తున్నారు. ఎలక్షన్స్కి ముందు మేము 14 లక్షల కోట్ల అప్పు అని చెప్పి ఇప్పుడు బడ్జెట్లో మీరు ఏం చెప్తున్నారు? కేవలం 6.5 లక్షల కోట్ల అప్పు అని చెప్తున్నారు రాష్ట్రాలు. ఇట ప్రతిదీ కూడా గతంలో ఎలక్షన్స్ ముందు తప్పు పట్టిన ప్రతిదీ దాదాపు ఇప్పుడు మీరు అది ఒప్పుకుంటున్నారు. ఇది మాయ కదా, ఇది ప్రగతే. ఏం ప్రగతి? ఏమన్నా మాట్లాడితే చేయబోతాం. ఎలక్షన్స్లో మీరు వచ్చిన వెంటనే ఏదో ఘనంగా కొన్ని సంతకాలు చేసిండ్రు. మీరు ఎలక్షన్స్ ముందు దాదాపు 60,000 ప్రభుత్వ ఉద్యోగాలు, ముఖ్యంగా టీచర్ ఉద్యోగాలు ఉన్నాయని కేవలం 17,000 పోస్టులకు నోటిఫికేషన్ ఇచ్చి ఆ ఎగ్జామ్స్ ఎప్పుడు దొరుకుతారో తెలియకుండా అంతలోపు ఈ ఎస్సీ వర్గీకరణ ఒకటి అడ్డు వస్తే అది పోయి ఎక్కడ పోయి కోల్డ్ స్టోరేజ్లో పడిపోయిందో తెలియదే. ఏం ప్రగతి చేస్తున్నారు మీరు? అంటే ఇంకా 4 ఏళ్ళ 3 ఏళ్ళ తర్వాత డిఎస్సి జరుపుదామని చూస్తున్నారా? మీకు అంత చిత్తశుద్ధి నిరుద్యోగుల పట్ల ఉంటే దానికి సంబంధించిన వర్గీకరణ కమిషన్ వేసి ఈ పాటికి స్టార్ట్ చేయాలి కదా. అలాంటి చేయలేదే.
మీకు అనుకున్న మీడియాలో రాస్తున్నాయి కదా, ఇంకా 2 ఏళ్ళు పట్టవచ్చు డిఎస్సిని. మీరు ఏం చేశారని ప్రగతి సార్? నిరుద్యోగులకు ఏమైనా ఉద్యోగాలు ఇచ్చిండ్రా? పోనీ ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనా మీరు నెరవేర్చిండ్రా? పోనీ అభివృద్ధి సంబంధించి ఏమైనా చేసిండ్రా? ఏమి లేదే. మొన్న ఏదో పల్లె ప్రగతి అని ఒకటి పెట్టి ఏదో ప్రతి పంచాయతీకి నిధులు ఇచ్చినామంటారు. సరే, దాని ఫలితాలు చూద్దాం. జనవరి వరకు చెప్పారు కదా మీరు టైము, ఆ జనవరి వరకు మీరు సాధించిన ఫలితాలు ఏ విధంగా ఉంటాయో చూద్దాం. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు తెచ్చిన వ్యవస్థలను మీరు నాశనం చేసి ఒక రకంగా చెప్పాలంటే ఈరోజు ప్రగతి అంటున్నారే, ప్రగతే ఇది పచ్చి మోసం. ఎక్కడ ప్రగతి ఉంది? కక్ష సాధింపులో భాగంగా వైసీపీ కార్యకర్తలను నాయకులను కొట్టడమే, కేసులు పెట్టడమే, హత్యలు చేయడమేనా ప్రగతి? లేదు, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత 2 విడతలుగా నామినేటెడ్ పోస్టులు ఇచ్చుకున్నారు కదా మీ కార్యకర్తలకు, అదేనా ప్రగతి? అదే మీరు ప్రగతి అనుకుంటే మేము చేయగలిగింది ఏమీ లేదు. మీరు వచ్చిన ఈ 6 నెలల్లోనే దాదాపు 60,000 కోట్ల రూపాయలు అప్పులు చేసి ఎలక్షన్స్కి ముందు మేము సంపద సృష్టించి పథకాలు అమలు చేస్తామని అందరిలాగా మీరు కూడా వేల కోట్ల అప్పులు చేసుకుంటా పోతున్నారే, ఎక్కడ ప్రగతి ఉంది? ఇదంతా ఒకవైపు అయితే ఇంకొక వైపు డిప్యూటీ సీఎం గారు ఈయనకు రాజకీయంగా వారసత్వం ఏనుకుని వచ్చినాయంట. గత ప్రభుత్వంలో మాదిరిగా నేను గంజాయి ఉందంట, గత ప్రభుత్వంలో గంజాయి ఉంది, ఇప్పుడు మీ ప్రభుత్వంలో గంజాయి ఉంది. ప్రతిరోజు మనం న్యూస్లో చూస్తున్నాం కదా సార్, ఆడో ఏడో గంజాయి పట్టుబడుతుందని. మీరే ఒప్పుకున్నారు కదా, ఈ రాష్ట్రంలో శాంతి భద్రతలు సరిగా లేవు, హోంమంత్రిని మార్చాలి, వీలుంటే నేనే తీసుకుంటున్నానని. మీరు ఏం మాట్లాడుతున్నారో, మీరు చేసే చర్యలు ఏందో, మీరు చేసే పని ఏందో ఎవరికైనా అర్థమవుతుంది. ఇంకా వారసత్వంగా ఎర్రదెబ్బలు ఎవరో కొట్టేస్తున్నారంట. ఎవరికి అవసరం ఉంది సార్? అలాంటి వాళ్ళ పేర్లు బయట పెట్టండి. విశాఖపట్నంలో వారసత్వంగా వచ్చినట్టు ఎర్రదిబ్బలను ఎవరో తవ్వేస్తున్నారు అన్నారు కదా, ఊరక గాలి పోగేసి మాటలు మాట్లాడడం కదా, స్పష్టంగా చెప్పండి. మీరు అధికారంలో ఉన్నారు కదా, అలా చేసేవాళ్ళు చర్య తీసుకోండి, ఇదే పలానా వాళ్ళు పలానా పార్టీ వాళ్ళు చేస్తున్నారని మీరు స్పష్టంగా చెప్పండి. ఊరక గాలి పోగేసి గత ప్రభుత్వం లేదో జరగరాంది జరిగిపోయిందని వారసత్వంగా అన్నా గత ఒక ప్రభుత్వం మారినాక అదే ప్రభుత్వం కంటిన్యూ అయితే వారసత్వంగా వస్తుంది. మీ ప్రభుత్వము గత ప్రభుత్వం పూర్తి భిన్నమైన ప్రభుత్వాలు కదా, ఎవరి పాలసీలు ఎవరి విధానాలు వాళ్ళకు ఉంటాయి కదా. గతంలో ఎట్లా కొనసాగుతారు మీరు? మరి గత వారసత్వం కొనసాగిందంటే గతంలో మద్యం అనేది జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వం తరఫున అమలు చేసిండ్రు, మీరు చేసిండ్రా? గతంలో జగన్మోహన్ రెడ్డి గారు అమ్మఒడిని కంటిన్యూ చేసిండ్రు, ఇప్పుడు మీరు ఏమైనా చేస్తున్నారా? గతంలో మహిళలకు చేయూత కింద జగన్మోహన్ రెడ్డి గారు తూచా తప్పకుండా ఇచ్చిండ్రు, మీరు ఇస్తున్నారా? రైతు భరోసా కింద రైతులకు ఇవ్వడం జరిగింది, మీరు ఏమైనా ఇప్పుడు ఇస్తున్నారా?
ఎక్కడ వారసత్వం సార్? ఊరికి ఏదో మాటలు చెప్పి మభ్యపెట్టి మీరేదో ఆయన పొగడాలని విజనరీ అనుకోండి, ఎవరికి ఇబ్బంది ఏం లేదు. ఆయన పొగడం గురించి ఎవరికి ఇక్కడ అభ్యంతరం లేదు. కానీ మీరు చెప్పిన హామీలు ఎన్ని, మీరు అమలు చేస్తున్నది ఏంది, అసలు ఏం జరుగుతుంది, ఎక్కడ ప్రగతి ఉంది అసలు? కేవలం మీరు చెప్పినటువంటి వాటిల్లో 1.0001% కూడా చేయకుండా ఎక్కడ ప్రగతి ఉంది 5 నెలల్లో? ప్రతీకారం తప్పక ప్రగతి ఏమైనా ఉందా సార్ ఈ కాలంలో? ఎక్కడ ప్రగతి ఉంది? మొత్తం అబద్ధాలే. గతంలో మీరు అన్ని కంపెనీలన్నీ ప్రభుత్వం వచ్చని భయపడిపోయినాయని చెప్పి ఎవరో వచ్చి ఒక లూలు మాల్ వాళ్ళు కలిసింది మిమ్మల్ని. కలిసి ఏం జరిగింది? లూలు మాల్ ఏమైనా స్టార్ట్ అయిపోయింది అంతలేకే? ఇలా కలవటము, పారిశ్రామికవేత్తలు ఏదైనా సదస్సు పెడితే రావడం ఇవన్నీ చాలా చూసినాం. జగన్మోహన్ రెడ్డి గారు కూడా విజయవాడలో పెడితే ఎలక్షన్స్ ముందు వచ్చి అన్ని లక్షల కోట్లు ఇన్ని లక్షల కోట్లు అన్నీ వచ్చిండ్రు చాలామంది. వాళ్ళందరూ వ్యాపారవేత్తలు అంతే. ఏ ప్రభుత్వం వచ్చినా మేము అది పెడతాం ఇది పెడతామంటారు. దాన్ని బూచిగా చూపి ఓహో ఆహో అనడం కాదు. ఏం ప్రగతి ఉంది సార్ అసలు చెప్పడానికి ఏముంది అంటే ప్రగతి? ఒక పింఛన్లు అదే పాక్షికంగా ఆ గ్యాస్ తప్పక ఏమన్నా ఉందే మీరు సాధించిన ప్రగతి? మొత్తం మీరు చెప్పిన హామీలన్నీ పక్కన పెట్టేసిండ్రు. ముఖ్యమైన మహిళలకు చెప్పిన వాటిలో చాలా చాలా అన్నీ పక్కన పెట్టేసిండ్రు. వాలంటీర్లు ఇండైరెక్ట్గా కాదు, ఈరోజు మీ మంత్రి చెప్పేసిండు వాలంటీర్ వ్యవస్థ లేదు అని. మీరు 5 నెలల కిందట ఇచ్చిన హామీనే ఇప్పుడు లేదు అంటే ఇంతకంటే పచ్చి మోసం ఎక్కడైనా ఉంటుంది? ఏం ప్రగతి ఉంది అని చెప్పడానికి? అసలు మీరు ఎట్లా మీరు దాని టైం కేటాయించి మాట్లాడుతున్నా మాకు అర్థం కాలే. ఒకవేళ ఏదైనా మాలాంటి వాళ్ళు ఏదన్నా మీరు చెప్పిన విషయం మీద విశ్లేషణ చేయాలన్నా ఏం చేయాలి అర్థం కావట్లేదు, మాకేం అర్థం కావట్లేదు. మరి గత ప్రభుత్వం ఏదేదో సచివాలయ రంగులు వేసుకున్న దానికి లక్షల కోట్ల వేల కోట్లలో నేను అబద్ధాలు చెప్పి నిన్న ఎంతో చెప్తే చాలా తక్కువ అమౌంట్ అది. ఇట్లా ప్రతిదీ కూడా గత ప్రభుత్వం మీద నిందలేసి తీరా ఇప్పుడు వచ్చాక బడ్జెట్లో లెక్కలు చెప్పాల్సిన సందర్భంలో ప్రతిదాన్ని మళ్ళీ భిన్నంగా చెప్తున్నారు. ఇది ఏమన్నా ప్రగతి అంటారా? ఎక్కడ ఉంది సార్ ప్రగతి? రోడ్ల గురించి పదే పదే మాట్లాడుతున్నారు. రోడ్ల గురించి పదే పదే మాట్లాడే వాళ్ళు మీరు ఏం చేయాలి? సంపదను సృష్టించి ఆ సంపద ద్వారా రోడ్లు వేయాలి. ఇప్పుడు అంటున్నారు కదా, చెత్త నుంచి సంపదను సృష్టిస్తాం, ఈ రాష్ట్రంలో చాలా సంపద పేరుకుపోయిందంట. నాకు అర్థం కావడం లేదు చెత్త ఎక్కడ పేరుకుపోయిందో మరి, మాకు ఎక్కడ కనపడడం లేదు. మరి రాష్ట్రంలో ఎక్కడెక్కడో చెత్త అంత మూలన పడిందంట. మరి ఆ చెత్త మరి ఇన్ని రోజులు ఎట్టుందో ఎక్కడుందో మరి. సరే, ఒకవేళ ఉంటే దాని నుంచి సంపద సృష్టించండి, ఆ సృష్టించిన సంపదల ద్వారానే రోడ్లు వేయండి. అంతేగాని ప్రైవేట్ ఏజెన్సీలకు ఇచ్చేసి వాడు కిలోమీటర్కి ఒకసారి టోల్ గేట్ పెట్టి రోడ్లు వేసుకొని ఏదో ఓహో ఆహా అంటే కుదరదు కదా.
గతంలో కొనసాగిన చాలా వాటిని విధ్వంసం చేసింది మీరు. మళ్ళీ ఎక్కడో ప్రగతి ఉంది అంట. ఎక్కడుంది సార్ ప్రగతి? చూసుకోండి ఒకసారి, ప్రగతి ఏం లేదు, అంతా ప్రతీకారమే. ప్రగతి ఎక్కడ ఎవరికేం కనపడడంలే. మరి మీకై మీరు ప్రగతి అనుకుంటే ఇంక మేము చేయగలిగింది ఏమీ లేదు. అసెంబ్లీలో మీ సొంత ఎమ్మెల్యేలు అడుగుతున్నారు కొన్ని విషయాలు, వాటి సమాధానం మీ మంత్రులు చెప్పలేకపోతున్నారు. పక్క ఎమ్మెల్యేల గురించి వదిలేయండి, వాళ్ళు ఎటు అసెంబ్లీకి రాలేదనుకోండి. శాసనసభలో కూన రవి గారు కానీ, జ్యోతుల నెహ్రూ గారు కానీ, తర్వాత వసంత కృష్ణప్రసాద్ గారు, ఇటు చాలామంది ఎమ్మెల్యేలు అడుగుతున్నారు మీ మంత్రులను, వాళ్ళు సమాధానం చెప్పలేకపోతున్నారు. అంటే మీ పార్టీ సభ్యులకే మీరు సంతృప్తి పరిచే సమాధానాలు చెప్పకపోతే ఎక్కడ ప్రగతి ఉంది? మండలిలో వైసీపీ వాళ్ళు చాలా ప్రశ్నలు రైజ్ చేస్తున్నారు, వాటికి చక్కగా సూటిగా ఎక్కడ సమాధానాలు లేవు. అన్ని బెదిరింపు ధోరణులు, అధికారం ఉంది కదని అడ్డదిడ్డాలుగా సమాధానాలు, అవసరమైతే అరుపులు. ఎక్కడ ప్రగతి ఉంది సార్? ప్రగతి అనేది కనపడాలి కదా. రాష్ట్రంలో విద్యకు సంబంధించి, వైద్యకు సంబంధించి, రైతులకు సంబంధించి ఎక్కడైనా ఒక్క నిర్ణయం, కొత్త నిర్ణయం తీసుకున్నారా మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత? ఎక్కడ కనపడడం లేదే. అబ్బో, ఈ అబద్ధాలు మేనేజ్ చేయడం మన వల్ల కాదనిపించింది ఒకసారి. మీకు ఎట్నో మీడియా ఉంది అని, అసలు ఏం ప్రగతి ఉంది అని చెప్పాలి సార్? భవిష్యత్తులో చేస్తామంటున్నారు, చేయండి, అప్పుడు చూద్దాం. చేయకుండానే ఊరక చేసేది చేయబోతున్నామని, ఆ చేయబోయేదని ఊహించుకునే ప్రగతి అంటే ఎట్లా? ఒక ఆకలి కాబోయేవాడు వానికి అన్నమో గంజో పెట్టకుండా నేను బిర్యానో పలావో పెడతాను ఒక సంవత్సరం తర్వాత అంటే అప్పుడు దాకా వాడు బతకగలుగుతాడా, ఉండగలుగుతాడు అసలు? అట్నే ఉంది మీరు చెప్పేది. ఓకే రైట్ ఫ్రెండ్స్, క్లియర్గా మనకు ఒకటే అర్థమైపోయింది. ఇలా ప్రగతి ఏందో మనకు చాలా చాలా క్లియర్గా అర్థమైపోతుంది. ఇలా అబద్ధాలే ఇలా ప్రగతి, ఇలా అనుభవమే ఇలా ప్రగతి, వీళ్ళందరూ కలిసికట్టుగా మళ్ళీ ఎలక్షన్కి రావడం ఇలా ప్రగతి అనేది మనకు అర్థమవుతుంది. కాబట్టి ప్రభుత్వ వైఫల్యాలను ఎప్పటికప్పుడు తెలియజేస్తూ ముందుకు పోవాలన్నదే మన యొక్క ఆలోచన. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి.